Praise the Lord. యేసుక్రీస్తు నామంలో మీకందరికీ వందనాలు. అందరు ఎలా ఉన్నారండి? మీరందరూ బాగున్నారా? మిమ్మల్ని మీ కుటుంబాల్ని దేవుడు అత్యధికంగా దీవించి ఆశీర్వదించాలని, మీరు ఎక్కడున్నా ఆరోగ్యంగాను క్షేమంగా ఉండాలని మీ అందరి కోసము ప్రార్థన చేయుచున్నాను. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనకిచ్చుచున్నటువంటి వాగ్దానము చదువుకుందాము. కీర్తన రాసినటువంటి గ్రంథము 107వ కీర్తన 13వ వచనము నేను చదువుతున్నాను, గమనించండి. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదల నుండి వారిని విడిపించెను. ఇక్కడ ఇజ్రాయేలు ప్రజలకి వారికి కష్టాలు వచ్చినప్పుడు, శ్రమలు వచ్చినప్పుడు, నిందలు వచ్చినప్పుడు, వారు యుద్ధంలో ఉన్నప్పుడు దేవునికి వారు మొరపెట్టేవాళ్ళు, వారు ప్రార్థన చేసేవారు. వారు ప్రార్థన ఏ విధంగా చేసేవారంటే నియమ నిబంధనలతో చేసేవారు. అదే విధముగా ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారు, హృదయపూర్వకంగా దేవుణ్ణి స్తుతించి ప్రార్థించేవారు. ఎప్పుడైతే వారు ప్రార్థన చేస్తారో, వారి కష్టకాలంలో ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వెంటనే వారి ప్రార్థన విని వారికి కలిగినటువంటి ప్రతి ఆపద నుంచి దేవుడు విడుదల చేసేవాడు, ప్రతి శోధన నుంచి విడుదల చేసేవాడు, ప్రతి ఒక్క యుద్ధములో నుండి, ప్రతి ఒక్క శత్రువులో నుండి దేవుడు వారిని ప్రొటెక్షన్ చేసేవారు, వారిని సురక్షితంగా కాపాడేవారు. ప్రియ దేవుని బిడ్డలారా, అదేవిధంగా కొత్త నిబంధన గ్రంథంలో మనము చూసినట్లయితే యాకోబు 5:13వ వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది, మీలో ఎవరికైనాను శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను. ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. ఎప్పుడు చేయాలి? వారికి శ్రమ వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నిందొచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, శోధనలు వచ్చినప్పుడు, పరీక్షలో ఉన్నప్పుడు వారు ప్రార్థన చేయవలెను. ఆ ప్రార్థన దేవుడు విని దేవుడు మనకు విడుదల చేస్తాడు. నీకున్నటువంటి ఈ సమస్యల నుంచి దేవుడు విడుదల చేస్తాడు. ఈ యొక్క ఉదయకాల సమయంలో నీ జీవితంలో ఏ కష్టంలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ ఇరుకులో ఉన్నావో, ఏ ఇబ్బందిలో ఉన్నావో ఈ దినమున నుండి ప్రార్థన చెయ్యి. ప్రార్థన చేస్తే దేవుడు నీ సమస్యకు విడుదల చేస్తాడు. నీకున్నటువంటి ప్రతి కష్టము నుంచి విడుదల, ప్రతి అప్పుల బాధ నుంచి విడుదల.
ఉన్నారు, ఏ నిందలో ఉన్నారో నా తండ్రి, వారిని నా తండ్రి వాటినన్నిటి నుంచి యేసుక్రీస్తు నామములో పరిశుద్ధాత్మదేవ విడుదల అవునుగాక మా ప్రభువా. వారి జీవితంలో సంతోషము సమాధానమును మీరు దయచేయమని అడుగుచున్నానయ్యా. ఎంతమంది నా తండ్రి అనారోగ్యంగా ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని వారికి మంచి భవిష్యత్తును దయచేయండి. వివాహము కాని వారికి వివాహాలు దయచేయండి అయా దేవా. మీ కొందనాలు. ఏ కష్టంలో ఉన్నారో, ఏ కుటుంబ సమస్యల్లో ఉన్నారో యేసు నామములో వారి కుటుంబ సమస్యల నుంచి వారికి విడుదలవునుగాక మా ప్రభువా. తండ్రి మీకు స్తోత్రము చెల్లిస్తున్నాను. విడిపోయిన కుటుంబాలు ఆయా కట్టబడాలయ్యా. చెదిరిపోయినటువంటి కుటుంబాలు ఆయా సమకూర్చు. Praise the Lord.
ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. లైక్ చేసి దేవుని యొక్క ఆశీర్వాదాన్ని మీరు పొందుకోమని మనవి చేస్తున్నాను.